మరి చాలా క్లియర్గా ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నేను కూడా చూసాం, ఏదైతే ఆ నాగమల్లేశ్వరరావు గారి మీద రెండు కేసులు ఉన్నాయి. మరి ఆ రెండు కేసులు కూడా ఎప్పుడు నమోదయ్యాయనంటే, ఒకటి నీ ప్రభుత్వం అధికారంలో, అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగానే రెండు వేల ఇరవై రెండులో ఏదైతే crime number one sixty nine by రెండు వేల ఇరవై రెండు మరి ఒకసారి, అదేవిధంగా రెండవ కేసు చూస్తే రెండు వేల పదిలో క్రైమ్ నెంబర్ యాభై పై రెండు వేల పది. అంటే ఆయన మీద నాగమల్లేశ్వరరావు ఎవరైతే ఆత్మహత్యకు పాల్పడ్డాడో అతని మీద ఉన్నటువంటి రెండు కేసులు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి పద్నాలుగు పంతొమ్మిది సమయంలో కూడా లేనటువంటి పరిస్థితి. మరి ఇటువంటి స్థితిలో ఎక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు మరి కక్షపూరితమైనటువంటి చర్యకు పాల్పడినటువంటి పరిస్థితి ఉంది. టీడీపీ ప్రభుత్వం వేధించింది అనడానికి అసలు ప్రభుత్వం ఏర్పడకముందే అతను చనిపోతే, అంటే ఇటువంటి వాస్తవాలను కూడా దాచిపెట్టి ఈవేళ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క కూటమి ప్రభుత్వం మీద కావాలనే ఈరోజు మరి ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా చాలా క్లియర్గా. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా రేపు ఇరవై ఒకటవ తేదీని జరిగేటువంటి అంతర్జాతీయ యోగా డే వైపు చూస్తున్నారు. ఈవేళ మొత్తం రాష్ట్ర ప్రజలు కాదు, భారతదేశ ప్రజలు కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇరవై ఒకటవ తేదీన జరిగేటువంటి అంతర్జాతీయ యోగా డే గురించి చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రపంచం అంతా గుర్తించేలా జరుగుతున్నటువంటి ఆ యోగా డేని సక్సెస్ చేయడానికి అందరం కూడా నిమగ్నమైనటువంటి పరిస్థితి, స్వయంగా ప్రధాని కూడా వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇంత సామరస్యంగా ప్రశాంతంగా పాలన జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఇటువంటి కుట్రలకు, ఇటువంటి అశాంతికి, ఇటువంటి అలజడులకు సృష్టించాలనేటువంటి ఆలోచనతో ఈ జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి ప్రయత్నాలు. ఇప్పుడే మధ్యాహ్నం ఒకరు చనిపోయారని అనుకున్నాం, మళ్ళీ ఇప్పుడే అందినటువంటి వార్తలు చూస్తే ఇంకొక రెండో వ్యక్తి కూడా ఒకరు చనిపోయారని తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇప్పటికి ఇద్దరు చనిపోయారు, ఇంకొక ఇద్దరు ముగ్గురు చనిపోతేనే కానీ అక్కడికి పరామర్శకు వెళ్ళేటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి కనపడలేనటువంటి పరిస్థితి. అక్కడికి పోలీసులు కూడా చాలా క్లియర్గా చెప్పారు, అక్కడ చిన్న చిన్న సందులు ఉన్నాయి, ఆ సన్న సన్న సందుల్లో కార్లు ఎక్కువ పట్టేటువంటి అవకాశం లేదు, ఎక్కువ మంది వస్తే ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి ఆ పరామర్శకి లిమిటెడ్గా మ్యాన్ పవర్ మ్యా మనుషుల్ని అదేవిధంగా ఆ వెహికల్స్ని వాళ్ళు అనుమతినిచ్చారు. కానీ దానికి భిన్నంగా మరి ఈయన ఒక జాతర మాదిరిగా ఒక మరి ఏదైతే ఆయన ప్రయత్నం చేశాడో, ఈవేళ ఒక పరామర్శకెళ్ళి ఇప్పటికే ఇద్దరు ప్రాణాలను బలికొన్నటువంటి వ్యక్తి ఈవేళ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా గొడవలు సృష్టించడం, అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని చెప్పినటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్నేటువంటి పరిస్థితి. అంటే ఇటువంటి రాజకీయాలు చేసే వాళ్ళందరూ కూడా ఎవరైతే గూండాలు ఉంటారో, రౌడీలు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇటువంటి వ్యక్తులకు అవసరం. అందుకే మనం ఎప్పుడు కూడా చూస్తూ ఉన్నాం గత ఐదారు నెలల నుంచి రౌడీ షీటర్లకు సంబంధించిన వాళ్ళకందరికీ కూడా మద్దతు పలుకుతాడు. గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి పరామర్శలకు పోతూ ఉంటాడు. రౌడీలను వెంట పెట్టుకుని ర్యాలీలు చేస్తూ ఉంటాడు. మహిళల మీద దాడులు చేస్తూ ఉంటారు, ప్రజల మీద దాడులు చేస్తూ ఉంటారు, పోలీసుల మీద దాడులు చేస్తూ ఉంటారు. ఇటువంటి వ్యక్తులు ప్రజాస్వామ్యానికి అర్హత లేనిటువంటి పరిస్థితి. అంటే గత ఏడాది కాలంగా జగన్మోహన్ రెడ్డి యొక్క పర్యటనలు చూస్తే ఆయన యొక్క క్రిమినల్ ఐడియాలజీ ఏంటనేది మనందరికీ కూడా అర్థమవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరు కూడా చూస్తూ ఉన్నారు, గత వారం రోజుల నుంచి కూడా ఏదైతే మద్యం మాఫియా ద్వారా ఎవరైతే అందులో మరి ఇంక్లూడ్ అయ్యి ఉన్నారో అటువంటి వారందరూ కూడా ఈరోజు ఒక్కొక్కరు కూడా అరెస్టులు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందులోనూ కూడా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ యొక్క పునాదులు కూడా కదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి స్థితి నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మద్యం మాఫియా మనందరం కూడా చూసాం, ఐదు సంవత్సరాల్లో మద్యం తయారు చేసేది జగన్మోహన్ రెడ్డి గారే, ఆ మద్యం అమ్మేది జగన్మోహన్ రెడ్డి గారు సర్కారీ షాపులే. కల్తీ మద్యం, నాసిరకం మద్యం, అందులో మేము కూడా చూసాం మా జంగారెడ్డిగూడెంలో ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. అటువంటి మద్యం మాఫియాని ఇవాళ వెలుగులోకి తీసుకొచ్చి సాక్ష్యాధారాలతోటి ఒక్కొక్క